శ్రీమాత్రే నమః. యా దేవీ సర్వభూతేషు ఇచ్ఛారూపేణ సంస్థిత. 21 రూపాలలో ఇచ్ఛ ఒకటి, జిజ్ఞాస అని అర్థం. అమ్మవారిని వైష్ణవదేవిగా కూడా తలుచుకునే సంప్రదాయాన్ని మనం శాక్త విధానంలో గమనించవచ్చు. అమ్మవారిని స్తోత్రం చేసే క్రమంలో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే అని సంబోధిస్తాం. అమ్మ ఇక్కడ నారాయణి. ఆ దివ్యక్షేత్రమే వైష్ణోదేవి క్షేత్రం. హిమాలయాలలో, కశ్మీరంలో, కొండమలుపులలో, పర్వత సానువులలో చల్లటి ఆహ్లాదకరమైన వాతావరణంలో సతీదేవి శిరస్సు ఇక్కడ పడింది అని కొన్ని పురాణాలు చెబుతూ ఉండగా, చారిత్రక ఐతిహ్యం మట్టుకు వేరుగా ఉంది. అక్కడి దాకా నడుస్తూ వెళ్ళాలి, కాలి నడకన వెళ్ళాలి, అమ్మ దర్శనం చేసుకోవాలి. శిరస్సు అనే విభాగంతో సంబంధించిన కథనాలు కొన్ని ఉండగా, సతీదేవి శరీరాన్ని భుజం పైన వేసుకుని తాండవం చేసిన ఆ పరమేశ్వరుడి ఉగ్రత్వాన్ని, కోపాన్ని, తీవ్రతను శాంతింపజేసే నిమిత్తమై శ్రీమన్నారాయణమూర్తి ప్రయోగించిన విష్ణు చక్రం ఆ దేహాన్ని ముక్కలుగా ఖండించగా, ఈ క్షేత్రంలో కుడి చెయ్యి వరదహస్తం ఇక్కడ పడింది అనే విశ్వాసం మరికొన్ని పురాణాలలో ప్రత్యేకంగా చెప్పబడి ఉంది. కాళీ పురాణం అలాగే ఈ ఆలయ పరిసర ప్రాంతాలలో లభించిన ఇతర దివ్య ఉత్సవమూర్తులు, అర్చామూర్తులు, అమ్మవారికి సంబంధించిన విగ్రహాలు ఈ సత్యాన్నే మనకు నిరూపిస్తాయి. కుడి చెయ్యి మాత్రమే కనిపించే దివ్యక్షేత్రం వైష్ణోదేవి క్షేత్రం. అమ్మను ఆశ్రయిస్తే మనం కోరేది ఏమిటి? అభయం. భయం లేకుండా మనం జీవితాన్ని గడపాలి. చైత్ర నవరాత్రులు, వారాహి నవరాత్రులు, శరన్నవరాత్రులు, శాకంభరీ నవరాత్రులు, గర్భ నవరాత్రులు అనే పేరు పొందిన 5 విధాలుగా ఉండే నవరాత్రులలో శరన్నవరాత్రులలో వైష్ణవదేవి దర్శించుకోవడం పరమాద్భుతమైనటువంటి ఒక యోగం అని చెప్పాలి. అమ్మను చూడాలి అని ఎవరికి ఉండదు, అందరూ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. దర్శించడానికి అనువైన కాలం ఇదిగో ఇప్పుడే.
ఈ దివ్యమాసంలో అవకాశం లభించినప్పుడు అమ్మను దర్శించుకునే ప్రయత్నం చేస్తే అన్ని అభీష్టాలు అమ్మ నెరవేరుస్తుంది. రెండు విధాలుగా ఉండే ఈ కథనాలలో ఒకటి, శిరస్సు ఇక్కడ పడింది అంటే అర్థం ఆలోచనా శక్తి. దేహంలో శిరస్సు ఎటువంటిది అంటే సమస్త దేహాన్ని నియంత్రించేటటువంటి కంప్యూటర్లో ఉండేటటువంటి హార్డ్ డిస్క్ అని చెప్పాలి. సిగ్నలింగ్ వ్యవస్థ అంతా ఇక్కడ ఉంది. మీరు నన్ను చూస్తున్నారా? ఎలా తెలిసింది? ఈ సిగ్నలింగ్ వ్యవస్థ ద్వారా. నా మాటలు మీకు వినిపిస్తున్నాయా? ఈ మాంసపేశమైన చెవి వినదు, కర్ణభేరి వినదు. మనస్సు ద్వారా బుద్ధి, బుద్ధిలో ఉండే ఈ చిన్న మెదడు ఇక్కడ వింటే తెలిసి వస్తుంది. ఈ శరీరం సర్వేంద్రియాణం శిరః ప్రధానం, సర్వావయవానాం శిరః ప్రధానం ఒక విధంగా. మరి ఒక విధంగా అభయహస్తం. సమస్త దానాలలో అన్నదానం కన్నా, విద్యాదానం కన్నా, ఔషధ దానం కన్నా అభయదానం మిన్నా. ఈ నాలుగింటికి చతుర్విధ దానాలు అంటుంది శాస్త్రం. దశవిధ దానాలు వేరే, గోభూతిల హిరణ్యాజ్యవాసోధాన్య కూడా నచ. షోడశ దానాలు వేరే, వివాహపరమైనటువంటివి అందులో వస్తాయి కంచు పాత్రలతో సహా. కానీ చతుర్విధ దానాలు చాలా శ్రేష్టం. అందులో అభయప్రదానం, నేనున్నాను అన్న అభయప్రదానం ఆంజనేయ స్వామి వారు అమ్మవారికి సుందరకాండలో అభయప్రదానంగా మనం భావన చేస్తే, విభీషణుడికి శ్రీరామచంద్రమూర్తి ఇచ్చిన అభయం మనం గమనిస్తే, ఇక్కడ వైష్ణోదేవిని మనం ఆశ్రయిస్తే అమ్మ ఇక్కడ వైష్ణవదేవిని మనం ఆశ్రయిస్తే అమ్మ అభయప్రదానం చేస్తుంది. జీవితంలో అన్ని సమస్యలను సమర్థవంతంగా ఎదుర్కొనే ఆత్మవిశ్వాసం మనకు లభిస్తుంది. అమ్మ చరణాలను ఆశ్రయిద్దాం, అభయం పొందుదాం, మళ్ళీ కలుసుకుందాం. శ్రీరామ జయం. శ్రీమాత్రే నమః. శుభమస్తు.